ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నేను మొన్న ఊరు వెళ్తున్నానని వీడియో పెట్టానండి. సోమవారం ఊరు వెళ్తున్నాను. మా పెద్దనాన్నగారు అబ్బాయి వెళ్ళిపోయాడు, ఆయన కార్యక్రమం వెళ్ళాలి. కీడు సాపు అనే కార్యక్రమం ఉంటుంది. పుట్టింటి ఆడపడుచులందరూ కూడా సాపు అనేది వేయాలన్నమాట. తలగూర పెడతాడు కదా తండ్రికి కొడుకు. ఆ అబ్బాయికి పొత్తల కార్యక్రమం అయ్యాక స్నానం చేసి వచ్చి కూర్చుంటే వాడు సాపుని పంచి రుమాలు కొనుక్కుని పట్టుకెళ్ళి ఆ అబ్బాయికి వేస్తారన్నమాట. ఇలా ఇలా తీసి ఇలాగా అందరం వేయాలి. మేమందరం ఆడపడుచులం కదా, తప్పనిసరిగా వేయాలి. పుట్టింటి తరపు వాళ్ళకి ఎవరికై ఎవరన్నా ఆడవాళ్ళు వెళ్ళిపోయినా మగవాళ్ళు వెళ్ళిపోయినా అందుకు తప్పనిసరిగా వెళ్ళాలి. ఒకసారి వెళ్ళినా రెండుసార్లు వెళ్ళినా కార్యక్రమానికి వెళ్ళవలసిందేనండి. చాలా చోట్ల ఈ సాంప్రదాయం ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా జరుగుతుంది అది. అయితే దానికోసం తప్పనిసరిగా వెళ్ళాలి. అయినా పెదనాన్న కొడుకు ఎవరో కాదు వెళ్ళటం జరిగిందండి. ఆ కార్యక్రమం చూసుకోవటానికి జరుగుతూ ఉంటాయి కదా, ఆడవాళ్ళం కూర్చుంటాం కదా. కూర్చుంటే ఇంకా నేను వెళ్ళేటప్పటికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది గొప్ప అనుకోవద్దు, ఇంకొకటి అనుకోవద్దు. మరి ముఖం చూతులోకి దగ్గరికి చేరాలని అనుకుంటారో ఏంటో తెలియదు కానండి. ఇంకా వస్తుందా రాదా అనుకుని ఎదురు చూ రానని ఎప్పుడు దేనికి కూడా హాజరవ్వకుండా ఉండనండి, వెళ్తాను. ఎప్పుడు కొత్తది ఎంతసేపట్లో వస్తుందా అని చూస్తూ ఉంటారు. సరే ఓ రూమ్ చూసుకోవటం, కూర్చోవటం, మాట్లాడుకోవటం జరుగుతుంది. అయితే నాకు తెలుసు, నా మా వాళ్ళే వాళ్ళ చుట్టాలే. ఈ పక్కన ఆ పక్కన అలా నలుగురు కూర్చున్నారు. నలుగురు గాథలు చెబుతున్నారు, ఇదమ్మా అదమ్మా అని. వాళ్ళ గాథలో ఏంటంటే ఇద్దరికైతే కొడుకులు ఉన్నారు. ఆవిడకి కొడుకు, ఈవిడికి కొడుకులు, ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి. ఈ కొడుకులు పెళ్ళి చేసుకొని అంటున్నారు. ఆవిడ కొడుకు పెళ్లి చేసుకొని అంటున్నాడు, ఈవిడ కొడుకు పెళ్లి చేసుకొని అంటున్నాడు అంట. జరిగి చూస్తున్నాం కదా, పెళ్ళన్న మాట అనొద్దు అంటున్నారంట. ఒక ఆవిడ కొడుకేమో ముప్పై ఎనిమిది, ఒక ఆవిడ కొడుకు నలభై వచ్చేసినాయి అంట. ఎవరు చూస్తారండి? ఉన్నని చెప్పి అమ్మల్ని బాబుని చూసుకుంటున్నాడు మా తల్లిదండ్రుల్ని. పిల్లలు వింటున్నారు. రేపొద్దున్న వాళ్ళని ఎవరు చూస్తారు? పెళ్లి చేసుకోవాలి కదా, భార్య ఉండాలి కదా, భార్య ఉంటే ఒకరికొకళ్ళు ఉంటారని తల్లిదండ్రులు, బిడ్డలున్న ప్రతి తల్లిదండ్రులు బాధపడవలసిందేనండి. పిల్లలు చిన్నప్పుడు మాత్రమే సుఖం ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్లల్ని ఎలా చెప్తే అలాగా వింటారో, మనం ఎలా కావాలంటే అలాగా వాళ్ళకి చేసి పెట్టుకుని చూసుకుంటాం. అది ఒక సామ్రాజ్యంలాగా, ఒక రాజు రాజ్యం వెళ్ళినట్లుగా జరుగుతుంది వాళ్ళు ఎదిగేటంతటి వరకు. వాళ్ళ నిర్ణయాలు తీసేసుకుని టైంలో వస్తే చూసారా, అప్పటి నుంచి బాధలు మొదలైపోతాయండి ప్రతి తల్లిదండ్రులకి కూడా. ఉన్నవాళ్ళ లేని వాళ్ళ పక్కన పెట్టండి, కష్టమే. ఏది ఇలా పెళ్ళిళ్ళు వస్తాయి. పెళ్ళిళ్ళు అవ్వాక ఆ పెళ్ళిళ్ళు అవ్విన వాళ్ళతోటి కష్టాలు ఇబ్బందులు అవుతాయి. వాళ్ళు బాగానే ఉంటా ఉండి తల్లిదండ్రులు ఇబ్బంది పెడతా ఉంటారు కొంతమంది పిల్లలు.
ఇన్ని రకాలు జరుగుతాయి. తల్లి తల్లడిల్లిపోతుంది, చేసుకోవట్లేదు, ఏడిచేస్తుంది. ఒక ఆవిడ ఏడుతుంది, ఒక ఆవిడ చెప్పుకుని మాటలతో చెప్తున్నారండి. ఏడితే ఏం తీరుతుంది, ఏదో దేవుళ్ళు ఏదో చెప్తారండి, అక్కడ అక్కడని ఇక్కడని వెళ్ళిపోతారు కదండి పాపం. ఉన్న బాధ కష్టం అలాగా అక్కడ ఏదో దేవుడు చెప్తున్నారంట, అవుతాయంట అంటే అయితే వెళ్ళిపోతే నా కొడుకుకి జరుగుతుంది, పెళ్ళి అయిపోద్ది. ఆశే కదండి, పిచ్చి ఆశ. ఎవరో తల్లిదండ్రులు మంచిపు కొట్టుకుంటారు, ఇలాగా బాధపడతారు. తర్వాత వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తారు, అది కూడా నిజమే కదా. ఓ ఓ తల్లి ఏమో పెళ్ళైపోను కొడుకే, చేసుకున్నప్పుడు బాగానే చేసుకున్నాడు, బాగానే ఉన్నాడు, మూడు నెలలు నాలుగు నెలలు తర్వాత నుంచి తల్లిని, పెళ్ళాన్ని, తండ్రిని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. అలాగా ఇలాగా అక్కర్లేని పెట్టుకుని వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేరు. ఇలా ఉందండి అలా ఉందండి అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకొకళ్ళేమో ఇద్దరు పిల్ల పిల్లడు, ఇద్దరికి పెళ్లి చేసేసారు, కాపురాలు చేసుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళు అతను పగల రాత్రు తాగుతూనే ఉండటం, ఆ భార్యని నిద్ర నివ్వకపోవటం, తను నిద్రపోవటం పోవటం, తిండి తినకపోవటం, నానా నరకం చూస్తుందంట. ఇలాగ ఏంటి బతకలేకపోతున్నాను, ఏం చేయనని ఆవిడ ఏడుతుంది, అక్క అవుతుంది. ఎవరికి సమస్య లేకుండా ఉన్నారండి. వాళ్ళు పిల్లల పెళ్లి చేసేసారు, వాళ్ళకేంటి ఇంచక్కా ఉంటారు, ఇద్దరే కదా వండుకు తినొచ్చు అని అనుకుంటారు. ఇంట్లో బాధ ఎవరికి తెలుస్తుందండి ఇదిలో వాళ్ళకి. అదే అంటున్నాను, ఉండటం లేకపోవటం పక్కన పెట్టేయండి, సమస్య అనేది ఎవరిదైనా ఒకటే అని ఆవిడ బాధపడుతుంది. నేను ఒకసారి ఛానల్లో చెప్పాను, కరక్కాయ పొడి మజ్జిగలో కలిపి ఇస్తే ఆ తాగుడు మీద ఇరస్త వచ్చేస్తుందంట అని. కరక్కాయ మంచి మెడిసిన్ అండి పూర్వం. ఇప్పుడంటే వాడట్లేదు. ఓ దగ్గు వచ్చినా ఒక కఫం పట్టినా పిల్లలకు కూడా దగ్గు రొంప ఉంటే ఆ కరక్కాయ అరగదీసి ఇంత నీళ్ళు ఉగ్గినతో పట్టించేవారు, తగ్గిపోయేది. పెద్దోళ్ళు కరక్కాయ పిచ్చి బుగ్గన వేసుకునేవారు. ఇంకా కరక్కాయతో చాలా చేస్తారు, నాకైతే గుర్తులేదు. అది పొడుం చేసి కొంచెం మజ్జిగలో కలిపి అని నేను ఆనందాల అరువుల్లో పెట్టానంట సాట్లో. అది ఇప్పటికీ చూస్తూ ఉంటారు, ఇప్పటికీ కామెంట్లు పెడుతూ ఉంటారు. హిందీలో పెట్టారు, ఇంగ్లీష్లోనూ నాకు తెలియదండి అవి. తెలుగులో పెడితే మాత్రం దానికి ఏమన్నా రిప్లై పెడుతూ ఉంటాను. అది చెప్పానండి ఒకళ్ళకి, ఈ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అన్నవాళ్ళు అవుతుంది, ఏ సమయాన్ని వాళ్ళ మనసు మారుతుంది అవుతుంది చేసుకొని అన్న వాళ్ళు అందరూ చాలామంది చేసుకున్నారు, బాధపడొద్దు అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏంటంటే అండి, చాలామంది ఏమనుకుంటారంటే మనమే బాధపడుతున్నాం, మనకే కష్టం ఉంది, మనకే ఇబ్బంది, మనం ఎవరికీ చెప్పుకోలేము అని సిగ్గుగా అవమానంగా బాధపడి ఎవరికీ చెప్పుకోలేరు, వాళ్ళే బాధపడుతూ ఉంటారు. అలా బయటికి వెళ్ళి నాలుగు చూసేటప్పటికి అయ్యి బాబోయ్ వీళ్ళు ఇంత సమస్యతో బాధపడుతున్నారా, మనం దీనికి ఎంత బాధపడిపోతున్నాము అనుకుంటాం. మన బాధ వాళ్ళ బాధ దగ్గర పెట్టామనుకోండి, మన బాధ చాలా చిన్నదైపోతుంది. ఇది నిజంగా నిజం.
తెలుసండి. ఎవరికి సమస్యలు ఉండవండి? ఎందుకు ఉండవు? మనిషి జన్మెత్తిన భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. కానీ కొందరు బయట పడలేరు, చెప్పుకోలేరు. వాళ్ళకి చెప్పుకోని అదృష్టం కూడా లేదని అనుకోవాలి మనం. కొందరు చెప్పేసి బోలో బోలోమని ఏడ్చేసో చెప్పేసో బాధ తీర్చుకుంటారు. తీర్చుకోవాలి. మనం ఏమనుకుంటామంటే అలా తెలిస్తే మనం బాగా ఉన్నప్పుడు గుర్తు చేసి ఎలా ఉంటున్నారని అడుగుతారు అని గౌరవమైన వాళ్ళు ఉన్నారనుకోండి చెప్పలేరు, తీసుకోలేరు అలా. ఇప్పుడు అలాగా ఉల్టా లెక్క లేకుండా ఉన్నారనుకోండి అటు ఇటు కింద, పర్వాలేదమ్మా ఇది వరకు మీద రైటే అని చెప్పేసి అనుకుంటారు. చూసేవా మనం అప్పుడు చెప్పుకున్న మూల ఇప్పుడు ఇలాగ అడుగుతున్నారని చివుక్కుమంటుంది. కొంచెం ఒక రకంగా ఉంటారు కదండి ఒక్కొక్కళ్ళు, అందుకు చెప్పుకోలేరు. కానీ బాధ అనేది చెప్పుకుంటే మాత్రం చల్లారుతుందండి. ఈ గుండ్లు కాలిపోవు, ఆ బాధతో గుండ్లు కాలిపోతాయంట. చెప్పుకుంటే అందరూ ఒకలాగే ఉండరు కదండి. సొల్యూషను అలా కాదమ్మా ఇలాగా, ఇలా కాదమ్మా అలాగా, సరేలే మెల్లగా చెప్పుకుందాం, ఇప్పుడే కాకపోతే రేపు ఇంట ఏదో చెప్తారు కదా, అవునేమో అనిపిస్తుంది. నేనేం చెప్పానండి, పరమేశ్వరుడు నేను తలుసుకోండి, శివయ్యకి చెప్పుకుంటే ఏదైనా అవుతుంది అలాగే అనేసి నేను ఏదో చేయమని దేవుడికి కుడుగులుండి పెట్టమని అది ఇంకో వీడియోలో చెబుతాను. నాకు తెలిసినవి చెప్పానండి. మన నోటప్పుడు వచ్చిన మాట మంత్రం అవి వాళ్ళకి అయ్యింది అనుకోండి, ఇంకంతకన్నా ఏం కావాలి? వాళ్ళ ఓదార్చినాకే చెప్పు ఉండొచ్చు, అదే వాళ్ళకి మంత్రమే అవ్వచ్చు కదా. వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి అదే అవ్వచ్చేమో, ఏమంటారు? ఒకళ్ళు మన మాట వల్ల ఉపశమనం అయ్యారంటే అది ఎంతో పుణ్యకార్యమే కదా, కాశీ వెళ్ళవలసిన పనే లేదండి కదా అని ఇలా జరిగిందండి. ఏంటంటే ఏదైనా చెప్పుకుంటేనే కానీ తీరదు అంటారు కదా. మరి నేను మరొక వీడియోలో మళ్ళీ చెబుతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరి.